హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మిగిలిపోయిన క్లాతులు ఉంటాయి కదా బ్లౌజులలో, బ్లౌజు కుట్టంగా మనకి మిగిలిపోయిన క్లాతులు చిన్న చిన్న ముక్కలు ఉంటాయండి. ఈ ముక్కల్ని మనం పడేయకుండా, వేస్ట్గా పడేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మనం ఒక చిన్న టిప్ అయితే నేను ఈరోజు మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, రండి వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, బ్లౌజ్ ముక్కలు మనకు మిగిలిపోతూ ఉంటాయి చిన్న చిన్న ముక్కలుగా. ఫ్రెండ్స్, వీటిని వేస్ట్గా పడేయకుండా మనం రీ యూజ్ అయితే చేసుకోవచ్చు, అంటే మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, దీంతో నేనేం చేయబోతున్నానంటే చిన్న పౌజ్ లాంటిది కుట్టాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఈరోజు ఈ వీడియో అయితే తీస్తున్నాను. మనకి ఫోన్లు ఉంటాయి కదా, ఈ ఫోన్ ఉంటుంది కదా, ఫోన్ పౌజు అంటే ఫోను ఇలా పట్టుకునే కంటే మనం ఇలా క్యారీ బ్యాగ్ లాగా స్టిచ్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఇలాగా ఇలాగా మనం కుట్టుకోవచ్చు. అంటే ఈ బ్యాగులో మనం ఫోను ఫోన్ కానీ చిన్న ఫోన్ కానీ ఏ సైజు మొబైల్ అయినా కూడా మనం పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, రండి ఎలాగో ఫస్ట్ అయితే నేను ఫోన్ కొలత అయితే తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఫోన్ కొలత అయితే నేను తీసుకుంటున్నాను. ఫోన్ కొలత వచ్చేసి నాకు వెడల్పు వచ్చేసి నాకు ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఎందుకంటే కొంచెం ఫ్రీగా మనకి పట్టాలి కదా, అందుకోసమని నేను ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. కుట్లుల్లోకి పోను. పొడవు వచ్చేసి మనకి ఎంత ఉందో చూద్దాం. చూడండి, ఇలా పొడవు వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ అవుతుందండి. సెవెన్ ఇంచెస్కి ఎయిట్ ఎయిట్ పెడుతున్నానండి, ఎనిమిది పెడుతున్నాను. ఎందుకంటే ఎనిమిది మనకి కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వాలి కదా, అందుకోసం ఖచ్చితంగా అయితే మనకి సరిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు దీన్ని కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు ముక్కలండి. ఇవి ఒక ఫోల్డింగ్తో నేను చేశాను. చూడండి, ఇలా మార్క్ కరెక్ట్ మార్కులు మనం ఇచ్చుకొని మంచి కొలతలతో ఇచ్చుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు.
ఏ ఎక్స్ట్రా ఉన్నది మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్ చూద్దాం ఏం చేయాలో. త్రీ ఇంచెస్ అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మనకి నాడాలు పట్టుకోవడానికి కా నాడాలు కావాలి కదా, అందుకోసం నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను రెండు నాడాలకి నేను ఇలా కటింగ్ అయితే చేసుకున్నాను. రండి ఫ్రెండ్స్, ఇలాగే లైనింగ్ కూడా మనం కటింగ్ చేసి మనం దీన్ని ఒక జాయింట్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్ నేను ఒక స్టిచ్ అయితే వేసి పెట్టుకున్నానండి, చూడండి. పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే ఫ్రెండ్స్ పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేశాను. చూడండి, ఇప్పుడు మనం ఇలా బార్ లెంత్తో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా చుట్టూరు చుట్టూ. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నేను తీసేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ నాడాలని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, రెండు నాడాలు అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాము. ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా మనం లైనింగ్ వేసి లైనింగ్ క్లాత్ ఇంకా ఒరిజినల్ని జాయింట్ అయితే చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను ముందుగా చెప్పినట్లుగా ఫ్రెండ్స్ ఫోను వెడల్పు చూడండి, ఇలా ఫోను వెడల్పు ఫోన్ పొడవు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఖచ్చితమైన కటింగ్ కాకుండా ఇంకా కొంచెం ఎక్స్ట్రా, అంటే పొడవులో ఏడించులు వచ్చింది అనుకోండి, ఒక ఎయిట్ అంటే ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు కటింగ్, ఎనిమిది ఇంచులు ఎనిమిదిన్నర ఇంచులు మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ వెడల్పు వచ్చేసి ఐదు ఇంచులు ఉందనుకోండి, ఐదు ఐదు ఇంచులు ఉంటే మనం ఖచ్చితంగా ఐదు ఇంచులే కటింగ్ చేయకుండా ఆరు ఇంచులు ఆరున్నర ఇంచులు మనం ఎక్స్ట్రా కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఆ ఫోన్కున్న కొలతల ప్రకారంగానే కటింగ్ అయితే చేసుకున్నాం అనుకోండి, మనకి కొలతలు అయితే బాగానే వస్తాయి కానీ ఫోన్ పట్టదండి దాంట్లో. అందుకని చూసి కట్ కటింగ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని నేను ఇలా మీకు ఒక చిన్న టిప్పు చెప్తున్నానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను ఈ ఈ నాడాలు అనేది అటాచ్ అయితే చేస్తున్నాను. చూడండి, బాగా పొడవు వద్దనుకుంటే మనం కటింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా సమానంగా మనం చూసి కటింగ్ అయితే చేసుకోవాలి. లేదంటే ఇది ఇలా కూడా పెట్టి మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫస్ట్ నాడాలు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే నాడాలు స్టిచ్ చేసిన తర్వాతనే మనం ఇలా ఫో ఈ జుప్పు అయితే కుట్టుకోగలుగుతాము. చూడండి, నేను ఒక ఇంచున్నర కొలతలతో నేను నాడా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను.
ఇంచున్నర కొలతలతో నేను నాడ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇటు కూడా ఇంచున్నర కొలతలతో నాడానైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సేమ్ కొలతలండి. ఇలాగా మనం పట్టుకొని మనం ఇలా చూసుకొని మరి మనం మార్క్. ఫ్రెండ్స్, రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళైతే అవసరం లేదండి. మనం కొత్తగా నేర్చుకునే వారికైతే ఇలా కొలతలు తీసుకొని కుట్టడమే మంచిది. చూడండి, ఇలా చిన్న చిన్న మార్కులు ఇచ్చుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నాడాలు స్టిచ్చింగ్ అయితే చేసేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జిప్పుని అటాచ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ జిప్పు కూడా నేను బయట కొనలేదండి. ఇది కూడా ఒక ఐడియా తోటి నేను నా హ్యాండ్ బ్యాగులు ఉంటాయి కదా, హ్యాండ్ బ్యాగు, మన స్కూల్ బ్యాగ్స్, ఇంకా ఏదైనా చిన్న చిన్న మన ట్రావెల్ బ్యాగ్స్ ఇట్లాంటివి ఉంటే ఖరాబ్ అయిపోతూ ఉంటాయండి. కొంచెం జిప్పులు బాగానే ఉంటాయి, ఇలా జిప్పులు మంచిగానే ఉంటాయి, కానీ బ్యాగులు మాత్రం ఖరాబ్ అయిపోతూ ఉంటాయి, చినిగు పట్టి కొంచెం అక్కడక్కడ డ్యామేజ్ పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ఈ జిప్పుల వరకు నేను తీసేస్తానండి. ఈ జిప్పులన్నీ తీసేసి కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇట్లాంటప్పుడు చిన్న చిన్న ఐడియాల కోసం నేను ఉపయోగిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇలా మనం వే ఏది కూడా వేస్ట్గా అనేది ప పడేయకూడదండి. చూడండి, ఇలాగా మనం తీసి పెట్టుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు జిప్పుని అటాచ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు జిప్పునైతే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాము. చూడండి, ఇప్పుడు ఇది కూడా ఒక పై వైపు నుంచి అనుగుడు కుట్టు అనేది ఒకటి వేసుకోవాలండి. చూడండి ఇలాగా.
ఫ్రెండ్స్, దాని కిందిన ఒక పావించు పావించు మార్జిన్తో ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాగా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాము. చూడండి, ఇప్పుడు దీని మీద కూడా ఒక అనుగుడు కుట్టు అయితే వేస్తున్నాను. ఇలాగా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసాను. జిప్పునైతే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మనము చుట్టూ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని చుట్టూ ఒక రౌండ్గా ఒక కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, సమానంగా పట్టుకొని మనం స్టిచ్చింగ్ సమానంగా పట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా, ఎక్స్ట్రా ఉన్న జిప్ అంతా కూడా నేను కటింగ్ అయితే చేశాను. చూడండి, ఇప్పుడు ఇలా మనం ఫోల్డ్ చేసుకోవడమేనండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా చూడండి. ఇప్పుడు మనం ఇలా మనం ఈజీగా ఫోన్ అనేది క్యారీ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. ఇలా చూడండి ఇలా ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. మన కాడున్న ఎక్స్ట్రా క్లాతులన్నీ కూడా ఉపయోగించుకొని మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది నేను దీనికోసం నేను ఏ ఎలాంటి మెటీరియల్ కూడా వాడలేదు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. చూసారు కదా, ఇలా నచ్చితే మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇది ట్రావెల్ బ్యాగ్ అండి. ఇంకా ఇది మనం ట్రావెల్ బ్యాగ్ అంటే ఫోన్ క్యారియర్ చేసుకోవడానికి, ఫోన్ మాత్రమే మనం ట్రావెల్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుందని. అంటే ఇలా పట్టుకోకుండా చేతులు నొప్పులుగా ఉంటాయి కదండి, ఇలా పట్టుకొని వెళ్ళాలంటే షాపింగ్కి అయినా ఎక్కడైనా బయటికి వర్క్కి వెళ్ళినా అట్లాంటి వాళ్ళ కోసం ఇది ఇలా మనం స్టిచ్చింగ్ అయితే చేసి చూపించవచ్చు. మనం ఒకటి రెండు ట్రావెల్ చేస్తూ ఉంటే ఫ్రెండ్స్ అది చూసి కస్టమర్స్ చాలా బాగుంది, ఇది ఇలాగా మాకు కావాలి అని అని చెప్పి అడుగుతారండి. ఫస్ట్ మీరు ఇంట్లో కుట్టుకోండి, కుట్టుకున్న తర్వాత ఇలా కస్టమర్ అడిగినప్పుడు మనం కుట్టి కుట్టి కుట్టియవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం ఎక్కువ అమౌంట్ అనేది ఏం లేదండి. మనం బయట తీసుకుంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ దాకా ఉంటుంది. మనం దీన్ని కుట్టి అంటే మన కాడున్న క్లాత్ వేసి మనం కుట్టి ఇచ్చి ఇప్పుడు ఇచ్చినప్పుడు ఒక నలభై రూపాయలు, అంటే బయట రేట్ కంటే కూడా ఒక నలభై, బయట వాళ్ళు కొనుక్కుంటే యాభై అరవై డెబ్బై రూపాయలు అట్లా పెడతారండి. ఇక హండ్రెడ్ కూడా ఉంటుంది ఇలాంటి బ్యాగులు. కాబట్టి నేను ఇలా మనం మన దగ్గరున్న క్లాతుల్ని రెడీ చేసుకొని చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలన్నిటినీ రెడీ చేసుకొని ఇలా మనం ఒక ఐడియా తోటి స్టిచ్చింగ్ అయితే చేసినట్లయితే కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. కస్టమర్కి ఇలా వచ్చినప్పుడు చూపించాలండి. చూపించి లేడీస్కి, ముఖ్యంగా లేడీస్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసి ఈ వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా మనం మన కాడున్న క్లాతులను అయితే యూజ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసియొచ్చు. దీనికోసం మనకి గంటలు గంటలు తడబడి మనకేమి కష్టమేమి ఉండదండి. బ్లౌజ్ కుట్టినంత కష్టమేమి ఉండదు. మనం బయట కంటే కూడా ఇంట్లో స్టిచ్చింగ్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా దీనికోసం మనం కొంత అమౌంట్ అంటే బయట యాభై రూపాయలు ఉందనుకోండి, ఒక ముప్పై రూపాయలు లేదంటే ఒక నలభై రూపాయలు అట్లా ఛార్జ్ చేయొచ్చు. అట్లా ఒక పది ఇరవై రూపాయలు మనం బయట కంటే కూడా తక్కువ చేసి, అంటే మెటీరియల్ మందే, అన్నీ మా స్టిచ్చింగ్ కూడా మందే కాబట్టి ఒక పది రూపాయలు ఒక పదిహేను రూపాయలు ఇలా మనం తక్కువ తీసుకున్నట్లయితే కస్టమర్లు ఇలా ఇష్టపడతారండి. ఇలా కూడా మనం కుట్టి కొంచెం మనీ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా ఇలాంటి టిప్స్ ఉన్నాయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే చిన్న కామెంట్ రూపంలో కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో చూసారు కదా.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మన దగ్గర ఉన్న ప్రతి వస్తువును కూడా యూజ్ చేసుకొని అయితే వాడుకోవచ్చు. వాడుకొని ఇంకా మనం దాన్ని మనీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ధన్యవాదాలు.